హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఏం చేస్తున్నావు?
కనబడుతుంది మా కలుస్తున్నా
ఎందుకని?
చెప్తుందా. ఇక మన చిన్నోడైతే అన్ని పొక్కలు ఇళ్ళకెళ్ళి మొత్తం రాళ్ళని తీసేసి
అన్న అయితే రంధ్రాలు చేసిండు ఫ్రెండ్స్. ఇగో మా ఆయన అయితే ఇంటి దగ్గర ఉన్నాడు, అసలు ఉండడు. ఇప్పుడు ఉండి అయితే ఇగో చిన్నోడు ఖరాబ్ చేసిన అన్ని సరి చేస్తుండు అన్నట్టు. ఇగో మాలైతే కలిపిండు. ఎక్కడెక్కడ చిన్నోడు ఆగం చేసిండో ఆ ప్లేస్లలో అయితే ఇగో ఇట్లా చేస్తుండు. ఇంటికాడ ఉంటే ఖాళీగా ఉండవా ఇక?
మరి చేసుకోవాలి, పని చేసుకుంటే ఏదో ఒకటి. మనకు కూడా వీడు జారి కింద పడుతుంది, మళ్ళీ వాడి దొవ్విండు, వాడి కింద పడుతుంది. పెద్ద పెద్ద పొక్కలు చేసిండు.
ఇక్కడ కూడా చేస్తున్నావా?
వీడైతే పెద్ద రంధ్రం చేసి పడేసిండు.
ఇగో చిన్నోడు అయితే చూసిరా ఫ్రెండ్స్ ఎంత పెద్ద రంధ్రం చేసిండో. ఇగో మా ఆయన అయితే.